Hi friends, welcome back to our channel. So ఈ రోజున వచ్చేసి మన తెలంగాణలో ఉన్న రైతన్నలు అయితే ఎప్పుడెప్పుడు అని ఎదురు చూస్తున్న రైతు భరోసా పథకం గురించి మనకైతే ఈ రోజున సీఎం గారు రేవంత్ రెడ్డి గారు మనకైతే గొప్ప శుభవార్త చెప్పడం అయితే జరిగిందండి. సో ఈ రోజున డేట్ కనుక చూసుకుంటే మనకైతే ఇరవై ఐదో తారీఖు ఈ రోజు శనివారం రోజున మన తెలంగాణలో ఉన్న రైతన్నల కోసం రైతు భరోసా సంబంధించిన డబ్బులు కూడా విడుదల అవుతున్నాయండి. ముందుగా చూసుకుంటే ఒక ఎకరం, అలాగే రెండు ఎకరాలు, మూడు ఎకరాలు, నాలుగు ఎకరాలు ఉన్న రైతన్నలు ఎవరైతే ఉన్నారో తొలి విడతగా రైతు భరోసా సంబంధించిన డబ్బులు అనేది విడుదల అవుతున్నాయండి. మొత్తంగా చూసుకుంటే ఏ రోజు ఎంతమంది రైతులకైతే వస్తుంది, అలాగే ఈసారి వచ్చేసి మన రైతన్నలకి ఎన్ని ఎకరాల వరకు అయితే వచ్చే అవకాశం అయితే ఉందని చాలామంది రైతన్నలు అయితే అడుగుతున్నారండి. సో మొత్తానికి హామీ ఇచ్చిన విధంగానే మన తెలంగాణలో ఉన్న రైతన్నల కోసం ఈ రైతు భరోసా పథకం ఏ రోజున ప్రారంభిస్తున్నారు, అలాగే ఎంతమందికి అయితే వస్తున్నారు అనే విషయాలు ఈ రోజు ఈ వీడియోలో అయితే మనమైతే తెలుసుకుందాం. కాబట్టి ఈ వీడియో మాత్రం మీరు ఎక్కడ స్కిప్ చేయకుండా పూర్తిగా ఎండ్ వరకు చూడండి. కొత్తగా చూసే వాళ్ళైతే తప్పకుండా మన Anu info YouTube channel అయితే సబ్స్క్రైబ్ చేసి డైలీ అయితే ఫాలో అవ్వండి ఫ్రెండ్స్, ఓకేనా? ఇక లేట్ చేయకుండా వీడియో అయితే స్టార్ట్ అయితే చేద్దాం. సో ముందుగా చూసుకుంటే మన తెలంగాణలో ఉన్న రైతన్నలకి రైతు భరోసా సంబంధించిన డబ్బులు అనేది ఇవ్వబోతున్నట్టు ఈ రోజున సీఎం గారు రేవంత్ రెడ్డి గారు మనకైతే చెప్పడం అయితే జరిగిందండి. సో కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత తెలంగాణలో ఉన్న రైతన్నలకి ఏమైనా మంచి పని చేసిందంటే ఏమీ లేదని చాలామంది రైతన్నలు అయితే ఇప్పటికే మండిపడుతున్నారండి. సో హామీ ఇచ్చిన విధంగా ఏ రోజున డబ్బులు కూడా ఇవ్వలేదు. ఇప్పుడే మనకి రైతు భరోసా ఇస్తాం, దాని తర్వాత ఇస్తామని ఇప్పటికే మనకైతే సంవత్సరం దాటించి అయినా సరే రైతు భరోసా అయితే ఇవ్వలేదు. ఇప్పుడు యాసంగి పంటకైతే అయినా ఇస్తారా లేదని ఆశతో ఎదురు చూస్తున్న వారికైతే ఈ రోజున గొప్ప శుభవార్త చెప్పారు. హామీ ఇచ్చిన విధంగా కాకుండా ఎకరానికి ఆరు వేల రూపాయలు ఇవ్వబోతున్నట్టు మనకైతే చెప్పడం అయితే జరిగిందండి. ఈ నెల ఇరవై ఆరో తారీఖు నుంచి మనకైతే రైతు భరోసా పథకం అంటే ప్రారంభిస్తున్నారని చెప్పడం జరిగిందండి. సో ఇరవై ఆరో తారీఖు వచ్చేసి మనకైతే ఆదివారం వచ్చేది ఉంది కాబట్టి ఆదివారం నుంచి మన తెలంగాణలో ఉన్న రైతులకైతే రైతు భరోసా వస్తుంది. సో మొత్తంగా ఒక కోటి యాభై తొమ్మిది లక్షల ఎకరాలు అయితే ఉందండి. సో వీటన్నిటికీ ఇవ్వడానికి వచ్చేసి మన ప్రభుత్వం దగ్గర దాదాపు ఎనిమిది వేల తొమ్మిది వందల కోట్ల రూపాయల నిధులు అవసరమైనట్టు మనకైతే చెప్పడం అయితే జరిగిందండి ఆర్థిక శాఖ వారు. సో ఆర్థిక శాఖ నుంచి కూడా మనకైతే గ్రీన్ సిగ్నల్ అయితే వచ్చేసింది కాబట్టి మనకి ఇరవై ఆరో తారీఖు నుంచి పూర్తి స్థాయిలో అందరికైతే డబ్బులు అనేది రావడం అయితే జరుగుతుందండి. సో మీకు డబ్బులు వచ్చిన తర్వాత ఈ వీడియో కింద మీరైతే కామెంట్ అయితే చేసి మన ఛానల్కి అయితే చెప్పండి. ఎందుకంటే మీ తోటి చూసే రైతన్నలు ఎవరైతే ఉంటారో వాళ్ళు కూడా ఒక ఉంటుంది కాబట్టి వాళ్ళు కూడా తెలుసుకుంటారు. సో వీడియో మాత్రం మీరు కామెంట్ అయితే చేసి మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఈసారి వచ్చేసి రైతులకి వానాకాలం సంబంధించిన పంట పెట్టుబడి సాయం కింద ఎలాంటి అప్డేట్ అయితే లేదండి. చాలామంది అడుగుతున్నారు. ఇప్పుడు వచ్చేది మాత్రం మనకి యాసంగి పంట పెట్టుబడి సాయం కింద మాత్రమే రాబోతుందండి. సో హామీ ఇచ్చిన విధంగా మీకైతే డబ్బులు అయితే వస్తున్నాయి కాబట్టి మీరు అయితే కొంచెం వేచి ఉండండి. డబ్బులు వచ్చిన తర్వాత వీడియో కింద కామెంట్ అయితే చేసి మన Anu info YouTube channel అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి.